Hello friends, welcome to my channel Raji Kalyan 9488. కొబ్బరి చట్నీ మీరు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా కొబ్బరి ముక్కలు ముందుగా వాష్ చేసి ముక్కలు కోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలాగ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని నేను 2 ఎండుమిర్చి కూడా వేసి, 2 పచ్చిమిర్చి కూడా వేసి పక్కన తీసి పెట్టుకోండి. ఉల్లిపాయ కూడా వేయండి. ఉల్లిపాయ వేస్తే టేస్ట్ చాలా బాగుంది. ఇలా ట్రై చేయకపోతే మీరు తప్పక ట్రై చేయండి. ఉల్లిపాయ కూడా కొద్దిగా మగ్గనించి పక్కన పెట్టుకోండి. ఇంకా చింతపండు కూడా కొద్దిగా తీసుకొని నానబెట్టుకోండి. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. పుట్నాలు కూడా వేపేసేసి కొద్దిగా డ్రై రోస్ట్ చేయండి, ఎక్కువ అవసరం లేదు. ఇవి కొద్దిగా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకుని కొబ్బరి చట్నీ ఇలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ మనం అప్పటికప్పుడు చేసుకుని తినడానికే, అదే నెక్స్ట్ పూట కూడా ఉండనే ఉండదు. ఇలాగా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నీ ఒక తొందరతో మిక్సీ పట్టేసి పోపు మాత్రం కంపల్సరీగా వేయండి, చాలా బాగుంటుంది. ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది, ట్రై చేయండి.